Praise Lord, good morning. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం యెషయా 61 అధ్యాయము 7వ వచనంలో, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందెదరు. ఏ విషయంలో మనుషుల దగ్గర, ఇంటిలోని, బయట, సమాజంలో అవమానం పొందావో, పొందుతూ ఉన్నావో, ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో, తక్కువగా చూస్తున్నారో, హేళనగా చేస్తూ ఉన్నారో, వారి దగ్గర, వారి ముందు, వారి ఎదుటే నా దేవుడు రెట్టింపు ఘనత నీకు ఇచ్చి నీ తల పైకెత్తాలనుకుంటున్నాడు. ఈ దినము నువ్వు పనిచేస్తున్న సొసైటీలో కానీ, ఆఫీసులో కానీ, లేకపోతే కాలేజీలోనైనా, స్కూల్లోనైనా, wherever you may be, ఎక్కడున్నా కానీ, ఏ విషయంలో నువ్వు అవమానం పొందుతూ ఉన్నావో ఆ విషయంలో నా దేవుడు నీ తల పైకెత్తి అవమానమునకు ప్రతిగా, నిందకు ప్రతిగా, కష్టానికి ప్రతిగా, దుఃఖానికి ప్రతిగా, హేళనకు ప్రతిగా రెట్టింపు ఘనతను ప్రభు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. యోసేపుని ఎందుకు పనికిరారు అనుకున్నారు, తల దించేటట్లుగా అన్నదమ్ములు చేశారు. దేవుడు పైనుండి చూసి యోసేపుని వాళ్ళ ఎదుటే ఘనుడిగా, ఘనమైన వ్యక్తిగా దేవుడు మార్చాడు. అలాగే మొర్దెకైని చంపాలనుకున్నాడు హామాను, నమస్కారం పెట్టట్లేదని. అలాంటి పరిస్థితులలో దేవుడు పైనుండి చూసి మొర్దెకైను రాజు ఎదుట దేవుడు ఘనపరిచాడు, హామాను ఎదుట ఘనపరిచాడు. హామాను యొక్క ప్లేసును దేవుడు మొర్దెకైకి ఇచ్చాడు. ప్రియులారా, ఎదుటి వ్యక్తిని మనం అవమానపరచాలనుకుంటాం, మనమే అవమాన పాలవుతాం. ఎదుటి వ్యక్తిని కించపరచాలనుకుంటే మనల్నే దేవుడు అణిచివేస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని అవమానం పాలు చేయడం, హేళనగా చూడడం, తక్కువగా చూడడం చేయకూడదు. రెండవదిగా, దేవుణ్ణి నమ్ముకొని ప్రభువుని అంగీకరించి మందిరానికి వచ్చి సంఘములో సభ్యునిగా ఉంటూ ఒకవేళ ఎవరి చేతైనా అవమాన పాలవుతే, ఎవరి చేతైనా హేళనకు గురవుతే, అన్యులు కానీ లేకపోతే నీ ఇంటివారు కానీ నిన్ను తక్కువగా చూస్తే సంతోషించు, గంతులు వేయు. ఈరోజు నీ అవమానమునకు ప్రతిగా నా దేవుడు రెట్టింపు ఘనతనిచ్చి వారి ఎదుటనే, వారి మధ్యలోనే, నీ కమ్యూనిటీలోనే, నీ కుటుంబంలోనే నా దేవుడు నీ తల పైకెత్తబోతున్నాడు. నీకు రెట్టింపు ఘనతనిస్తాడు. యోసేపుకి ఇచ్చిన ఘనత, దావీదుకి ఇచ్చిన ఘనత, మొర్దెకైకి ఇచ్చిన ఘనత నిన్ను ఘనురాలుగా, ఘనుడిగా చేస్తాడు. నీ అవమానం ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి ఈ దినమంతా నా దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you. ఈ వాగ్దానం ఈ దినము నీ జీవితంలో నెరవేరును గాక.